ప్రశ్నిస్తే వేధింపులే. జగన్ ప్రభుత్వంలో ఉద్యోగులకు రక్షణ కరువు. చెత్త పన్నుపై ప్రశ్నించినందుకు కక్ష సాధింపు. వేధింపులతో ఎస్టీ ఉద్యోగి మృతి. జీవీఎంసీ కమిషనర్ తీరుపై ఉద్యోగుల నిరసన. చెత్త పన్ను వసూలుపై ఒత్తిడి తేవద్దని ఉద్యోగుల సంఘం నాయకులు గడిగా అధికారులను అడగడమే ఆయన చేసిన నేరమైంది. వార్డులో శానిటరీ మేస్త్రీలు చేసే పనులు పారిశుధ్య పర్యావరణ కార్యదర్శులతో చేయిస్తారేంటని ప్రశ్నించడమే ఆ నాయకుడి తప్పయింది. అధికారుల అహం దెబ్బతింది. అంతే. ఆ గిరిజన ఉద్యోగి పట్ల దారుణంగా వ్యవహరించి తీవ్ర వేదనకు గురి చేశారు. ఉద్యోగం నుంచి తొలగిస్తామని బెదిరించిన ఆయన చనిపోవడం జరిగింది. విశాఖ నగరపాలక సంస్థ అధికారుల తీరు అనమాట ఇది. విశాఖలో 45వ వార్డు పరిధిలోని సచివాలయ ఉద్యోగి కాపటి శివ ఆదిమూర్తి వార్డు పారిశుధ్య పర్యావరణ కార్యదర్శి సంఘం నాయకుడు అనమాట. ప్రజల నుంచి చెత్త పన్ను వసూలు కోసం జీవీఎంసీ అధికారులు కార్యదర్శిపై తీవ్ర ఒత్తిడి చేయడంపై ఆయన 10 నెలల క్రితం ప్రశ్నించారు. ప్రజల చెత్త పన్ను చెల్లించడం లేదని కార్యదర్శులను వేధించొద్దని గట్టిగా చెప్పారు. దీంతో కమిషనర్ నుంచి అధికారుల వరకు ఆదిమూర్తిని వేధించడం ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కార్యదర్శులు చెత్త పన్నుపై అప్పట్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు కూడా. సో ఈ విధంగా ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్తే ఏమవుతుందో అన్నట్టుగా ఉద్యోగి అయితే చనిపోయే పరిస్థితి వచ్చింది. సో ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.